thank no. you

నా దేవుడి అని నువ్వు చెప్పడానికి నీకేం అధికారం ఉంది వాట్ రైట్ యూ హావ్ టు క్వశ్చన్ ఆ విధమైనటువంటి యొక్క విశ్వాసంతో వారితో పోటాడాలి విత్ దట్ స్ట్రాంగ్ ఫెయిత్ యు హావ్ టు ఆర్గ్యూ అండ్ విన్ ఎవరి ఎవరి నమ్మకం వారిది ఎవరీవన్ హస్ హిస్ ఓన్ ఫెయిత్ ఈ నాడు నమ్మకమను రెండు నైనమ్ము లేదేని అందులైరి జనులు అవరేందు అండ్ టుడే పీపుల్ హావ్ లాస్ట్ ద విజన్ ఆఫ్ ఫెయిత్ అండ్ దేర్ఫోర్ దే బ్లైండ్ అది కాదు మన యొక్క ప్రసాదము దట్స్ నాట్ ది థింగ్ అది కాదు మన యొక్క జీవితము దట్స్ నాట్ అవర్ లైఫ్ కరుక జీవితాన్ని సార్థకం కావించుకునే నిమిత్తమై ఫర్ ది లిబరేషన్ దైవ విశ్వాసాన్ని పెంచుకోండి ఫెయిత్ ఇస్ నెససరీ ఇతను వినేటట్టుగా కాకపోయినా నీ హృదయంలో ఉన్న పెట్టుకోండి యు హావ్ గాడ్ యు మస్ట్ హావ్ ఇట్ ప్రిజర్వ్డ్ ఇన్ యువర్ హార్ట్ సర్వావస్థలయందుకొడును ఆ యొక్క నమ్మకమే నిన్ను రక్షిస్తుంది ఇట్ ఇస్ ఓన్లీ ఫెయిత్ దట్ విల్ ప్రొటెక్ట్